రాజు అయితే మెడికల్ షాప్ బయట ఉండి మెడికల్ షాప్ అతనికి డాక్టర్లా ఫోన్ చేస్తూ ఉంటారు. మీరు అసలు డాక్టర్ సుధాకరేనా అని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు నేను నువ్వు నేనే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అలా అనేసరికి లేదండి మీ గొంతు కొంచెం తేడాగా ఉంది, ఎవరైనా మిమిక్రీ చేసి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఇప్పుడు ఆ పేషెంట్ కోసం వేషాలు వేస్తున్నాను అంటున్నావా, ఏదో జలుబు చేసి వాయిస్ మారుంటుంది, ఆ మాత్రం గుర్తుపట్టలేవా నన్ను, అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి అది కాదు సార్, ఇలాంటివి రిస్క్ కదా, ఎవరికైనా ఇవ్వాలంటే భయం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదేం పర్వాలేదు నేను చెప్తున్నాను కదా ఇవ్వు అని అనేసరికి కళ్యాణ్ అయితే కొంచెం తడబడుతూ ఉంటాడు. ఇక అతను మాట్లాడుతూ ఉంటే సరే నాకు చాలామంది పేషెంట్స్ ఉన్నారు, వేగంగా ఆ అబ్బాయికి మెడిసిన్ ఇచ్చి పంపించు, నేను పేషెంట్స్ని చూడాలి అని చెప్పేసి అంటూ రాజు అయితే అతనితో మాట్లాడి ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అమ్మయ్య ఏదో ఒకలాగా మేనేజ్ చేశాను అని అయితే అనుకుంటూ ఉంటాడు. సరే సార్ అని చెప్పేసి మెడిసిన్ ఇస్తూ ఉంటాడు కళ్యాణ్కి అతను. అలా మెడిసిన్ ఇచ్చేసరికి ఎంత అయింది అని అనేసరికి అమౌంట్ చెప్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే అమౌంట్ పే చేస్తూ ఉంటాడు. అలా కళ్యాణ్ అమౌంట్ పే చేసిన వెంటనే ఆ మెడిసిన్ పట్టుకొని వెళ్ళి కళ్యాణ్ అయితే రాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక రాజు అయితే మెడిసిన్ వచ్చింది తెచ్చావా అని చెప్పేసి అనేసరికి ఆ అన్నయ్య నువ్వు ఈ విషయం ఎప్పటికీ వదినకి తెలియకుండా చూసుకోవాలన్నయ్య, ఎందుకంటే మనం వదినకి ఈ విషయం తెలిసింది అంటే శత్రువులం అయిపోతాం, నువ్వు నేను ఇద్దరమే శత్రువులం అయిపోతాం అని చెప్పేసి అంటూ ఉంటాడు కళ్యాణ్. ఈ విషయం వదినకి తెలియకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో చేసుకో, ఎందుకంటే చెడ్డ చేసిన శత్రువులైనా ఒక ఇది ఉంటుంది, మంచి చేసి శత్రువులమయ్యాము అంటే అది ఎప్పటికీ పోదన్నయ్య, ఆ విషయం మాత్రం నువ్వు బాగా గుర్తుంచుకొని వదినకి ఈ విషయం తెలియకుండా చాలా జాగ్రత్త పడాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు కళ్యాణ్. ఈ విషయం వదినకి తెలిసిందంటే మరి లైఫ్లో మనం ఏది చెప్పినా నమ్మదు అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. అది నేను చూసుకుంటానులా కళ్యాణ్, నువ్వు కంగారు పడకు, నేను ఉన్నాను కదా అని చెప్పేసి రాజు అయితే కళ్యాణ్కి ధైర్యం చెప్తూ ఇంటికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు మెడిసిన్తో.